అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఈ చేలో వాటర్ మిలన్ వేస్తున్నాము. ఇది ఇంచుమించు 2 ఎకరాలు ఉంటుందండి ఇది మొత్తానికి. దీంట్లో వాటర్ మిలన్ వేయడానికి మొత్తం ప్రిపేర్ చేసాము. ఈరోజు వేయాలనుకుంటున్నాము. అయితే ఫస్ట్ దీనికి బాగా దుక్కి దున్ని, ఈ చెరుకుది ఉండండి, చెరుకు పేడు, దీంట్లో నాగన్లేసి రూటర్ కొట్టి దుక్కి దున్ని, దాని తర్వాత ఒక్క లారీ కోళ్ళేరు వేసుకున్నాం. ఈ బెడ్ పైన కోళ్ళేరు వేసుకొని దానికి మళ్ళీ రూటివేటర్ కొట్టి మళ్ళీ బెడ్ చేసాం చూడండి. అయితే ఈ బెడ్డుకు బెడ్డుకు 7 నుంచి 8 ఫీట్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ బెడ్ నుంచి ఈ బెడ్డుకు 8 ఫీట్ల డిస్టెన్స్ ఉంటుంది. దాని తర్వాత మేము ఒక బెడ్ వదిలిపెట్టి ఇక్కడ వేసుకుంటున్నాం చూడండి. అయితే ఇది 8 ఫీట్ల డిస్టెన్సు. ఈ మొక్కకు మొక్కకు ఒక్క ఫీట్ ఒక్క ఫీట్ హోల్ చేసుకొని ఫీట్ పెట్టుకున్నామండి. ఈ రకంగా వేసుకుంటే మనకు ఎకరాకు 6000 మొలకలు పడతాయండి. ఇంచుమించు ఒక 6000 మొలకలు మొత్తానికి ఒక ఎకరాకు 6000 మొలకలు వస్తాయి. అయితే మధ్యలో మేము లోపలనే డ్రిప్ వేసుకున్నాం. మల్చింగ్ పేపర్ వచ్చేసి ఒక ఎకరాకు 5 నుంచి 6 బిందెలు రూల్స్ పడతాయండి. దానికి మొత్తం ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం. ఇది దుక్కిలో మేము ఇది కోలేరు వేసుకున్నాం చూడండి. ఇట్లా బెడ్కి వేసుకొని రూట్ కొట్టి మళ్ళీ బెడ్ లాగించాము. అయితే మేము బెసల్ డోసుగా ఏం వేయలేదండి. తర్వాత మొత్తం మనం డ్రిప్ ద్వారా వదులుకుందామని 999 కానీ మిగతా వేరే వేరే రకాలుగా ఉంటాయి కదండి, మొత్తం బెసల్ డోస్గా మనం డ్రిప్పుల ద్వారానే వదులుకుందామనే ఉద్దేశంతో మేము DAP 12-36 12 32 16 అని ఉంటుంది కదండి, అవన్నీ ఏం కూడా వేసుకోలేదు. మీరు వేసుకోవాలనుకుంటే 12 12 32 16, మళ్ళీ అదే రకంగా ఆగ్రోమిన్, మైక్రోన్యూట్రియన్స్, ఇలా వేపపిండి ఆ విధంగా కూడా మనం బెడ్ పైన వేసుకోవచ్చు. మేమైతే ఏమీ లేదు, తర్వాత మేము డ్రిప్లో వదులుకునే ఉద్దేశంతో అలా చేస్తున్నామండి. ఈ విధంగా ముందే మేము లాటర్లు వేసుకొని ఇప్పుడు మోటార్ స్టార్ట్ చేసి ఫస్ట్ తడుస్తామండి. ఈ విధంగా తడి అయింది చూడండి. ఇగో ఈ తడిలో మనం ఆ మొక్క పెడితే తొందరగా అతికిపోతుంది చూడండి. ఇట్లా తడి అయింది మొత్తానికి. ఏనంది ఇది నారు తెప్పించాను చూడండి నర్సరీ నుంచి. ఈ నారు వచ్చేసి కలష్ కంపెనీ వారి మెలోడీ రకం. మెలోడీ మనకు ఒక్క మొలక వచ్చేసి 2 రూపాయలు పట్టిందండి. ఇది ఇది మనం ఎప్పుడే కానీ నారు తెచ్చుకుంటే కంపల్సరీ ఈ మూడు ఆకులు ఉండాలండి. మూడు ఆకులు ఉన్నదే మనం తెచ్చుకుంటే కరెక్ట్ ఉంటుంది. ఇది చూడండి వేరే ఎట్లా పోసుకున్నదో. ఒక్క మొలక వచ్చేసి మనకు 2 రూపాయలు పడ్డది వీడికి డెలివరీతో సహా. నర్సరీ నుంచి తెప్పించుకున్నాం మెలోడీ. హోల్లో కొంచెం కొంచెం కట్టెతోటి హోల్ చేసి దాంట్లో పెట్టుకుంటే ఈజీగా వస్తుంది మనకు. ఇది చూడండి నారు, ఇది తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. ఇది చూడండి ఇట్లా లాగితే ఇది ఊడిపోతుంది. కిందికించి కొంచెం ప్రెస్ చేసిర్రు అనుకోండి ఈ విధంగా వస్తుంది చూడండి. లేదంటే ఇది ఊడిపోయింది అనుకోండి అతకది మళ్ళీ. ఇట్లా కొంచెం ప్రెస్ చేయాలి కింద. ఇక్కడ చూడండి ఇట్లా కింద కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఇది ఈ విధంగా చేసుకుంటే ఈజీ అవుతుంది. లేదంటే ఒకవేళ మనం ఇది ఊడిపోయింది అనుకోండి అతకడం కష్టం అవుతుంది.
అరమ్మో, దానికెళ్ళి ఊడిపోయింది చూడు ఇది.
పెట్టు అట్లా పెట్టు, ఏం కాదు పెట్టు.
అన్న గుంతలు లోపలికి అయితలేవా?
ఇట్లా కొంచెం కొంచెం గుంతలు కొట్టి
ఇలా తడి లేదురా పరమ్మ. లేకపోతే పెడదాంట.
ఇట్లా మట్టి చుట్టూ మట్టి ఇట్లా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేయకపోతే కరెక్ట్ అతకది చెట్టు. ఇట్లా చుట్టూ ప్రెస్ చేయాలి.